It is a great honor for us to
Andhra Pradesh రాష్ట్రంలో మహిళల మీద ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 8 మాసాలు పూర్తి కావస్తుంది. డే 1 నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో, మొద్దు నిద్రపోతుందో, లేకుంటే మేము సీఎం కుర్చీలో, డిప్యూటీ సీఎం కుర్చీలో కూర్చున్నాం, ఇంకా మాకేం అవసరం అనని ప్రజల్ని గాలికి వదిలేసినారో, ముఖ్యంగా మహిళల మాన ప్రాణాలను గాలికి వదిలేసినారో అని అందరికీ ఆందోళనకరంగా ఉంది. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో మహిళలందరూ ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా మన సెంట్రల్ యూనివర్సిటీ అంటే కేంద్రీయ విద్యాలయం, అక్కడ ఎంతోమంది మేధావులను ప్రసవించే దేవాలయం. అటువంటి చోటనే మహిళలకు రక్షణ లేకపోతే ఇంకెక్కడ మహిళలకు రక్షణ దొరుకుతుంది? ఒక లేడీస్ హాస్టల్లోకి అగంతకులు అర్ధరాత్రి వెళ్ళి బాత్రూంలో తొంగి చూస్తున్నారంటే ఏం చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం, ఏం చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం? అమ్మా అనిత గారు ఎన్నో మాట్లాడతారే, ఏం చేస్తున్నారు మీరు? ఏం జరుగుతూ ఉంది? నీకు చేత కాకుంటే రాజీనామా చేసి వెళ్ళిపో. ఇంకా లేరా? ఎవరు లేరా తెలుగుదేశం పార్టీలో? ఎంతసేపు జగనన్నను తిట్టిన వాళ్లకు తిడుతూ ఉంటే నాకు హోమ్ మినిస్టర్ ఇస్తారనుకున్నారా ఏంది మీరు? ప్రతిరోజు దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు ఇదే అదనుగా సాగుతా ఉంది. కానీ ఎక్కడన్నా కానీ మీరు ఎక్కడైనా ఒకచోట ఖండిస్తున్నారా? ఒకచోట మాట్లాడుతున్నారా? రండి, ఏం జరిగిందో మమ్మల్ని యూనివర్సిటీలోకి రానియరు. మీరన్నా వచ్చి తెలుసుకొని ప్రజలకు విషయం తెలియజేయాలి కదా, ఏం జరుగుతోంది లోపల విషయం. అంతమంది అమ్మాయిలు అర్ధరాత్రి 2 గంటల కాడ బయటకు వచ్చి we want justice అని నినాదం చేస్తున్నారంటే ఎటుపోయింది రాష్ట్రం, ఎటుపోయింది ప్రభుత్వం, ఏమైపోతుంది? మహిళల మీద ఏం దాడులు చేస్తున్నారు, ఏమవుతుంది, ఏం అర్థం కాకుండా ఉంది.
ఎంతసేపు ఏదన్నా అదే అనిత గారిని ఎవరన్నా ఏదన్నా ప్రశ్నిస్తే చట్టం తన పని తను చేసుకోపోతుంది అని చక్కగా చెప్తావు. ఇప్పుడు మీ చట్టం ఏం చేస్తుంది? ఈరోజు చూస్తే ఈ యూనివర్సిటీలో అంత రగడ జరుగుతుంది ఆడపిల్లల మీద. ఇది మూడవసారి, సెంట్రల్ యూనివర్సిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి మూడవసారి. పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారు? పోలీసులకు మీరు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు? ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయమని చెప్తున్నారా? మహిళలను గాలికి వదిలేశారా? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టారు, దిశ చట్టాన్ని తీసుకొచ్చారు. ఫోన్ ఇక్కడ ఒక్కసారి ఫోన్ తీసుకొని మనం ఒకవేళ పలకలేని స్థితిలో 3 సార్లు ఫోన్ ఇట్లా షేక్ చేస్తేనే దిశ అనే ఆ నెంబర్కి వెళ్ళి మనం ఎక్కడున్నామో మన లొకేషన్ ట్రేస్ చేసి వెంటనే పోలీసులు అందుబాటులోకి వచ్చేవాళ్ళు. ఆ దిశ యాక్ట్ని తీసుకెళ్ళి ఎడన మూల పడేస్తారు. ముఖ్యంగా సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న డీన్ కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న పెద్దలు వచ్చి అక్కడ ఏం జరిగిందో దయచేసి బయట ప్రెస్కు కానీ, ప్రజలకు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఖచ్చితంగా తెలియజేయాలి. అది తెలియజేయకుంటే అక్కడ ఏం జరుగుతుంది ఎవరికి అర్థం కావడం లేదు. లోపలికి పోలీసులు మమ్మల్ని వెళ్ళనీయడం లేదు. అంటే విషయం జరిగినప్పుడు, ఇష్యూ జరిగినప్పుడు మాత్రమే పోలీసులు అక్కడికి వస్తున్నారు. ఆ అమ్మాయిలు 3 సార్లు, ఇప్పటికి సంవత్సరంలో 3 సార్లు మొరబెట్టుకుంటే కూడా ఏ మాత్రం బుక్కరాయ సముద్రం పోలీసులు నిమ్మకు నీరెత్తనట్టు కూర్చున్నారు. ఒక ఎమ్మెల్యే గారు కానీ, అక్కడ మినిస్టర్ గారు కానీ, లోకల్ వాళ్ళు ఎవరన్నా వెళ్ళి ఇంతవరకు ఆ విద్యార్థులను పరామర్శించారా? వాళ్ళకి ఏమైనా బాసటగా నిలబడ్డారా? కేసులు కట్టించారా? ఏం చేశారని మీరు ఎందుకు మీ ప్రభుత్వం ఉండాలి? దయచేసి మీకు చేత కాకుంటే దిగిపోండి, ఎలక్షన్లకు పోండి, లేకుంటే రాష్ట్రపతి పాలన విధించండి. చేతగాని ప్రభుత్వం ఎందుకు? చేతగాని ప్రభుత్వమా మీది? దద్దమ్మ ప్రభుత్వమా? కాదు కదా. మహిళలకు ఎన్నో ఎన్నో వాగ్దానాలు చేస్తారు, ఏది నెరవేర్చకపోతుంది. కనీసం మహిళా రక్షణ కూడా చేయకుంటే ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండేది? ఎందుకు ఈ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి? ఎందుకు ఈ పోలీసు వారు ఉన్నారు? నిజంగా మా డిమాండ్ ఒకటే, మేము కొన్ని రోజులే వేచి చూస్తాం. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ప్రతి మహిళ మీ మీద తిరగబడే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఈరోజు బుక్కరాయ సముద్రం మండలం జంతలూరు గ్రామంలో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని విద్యార్థినులు కొన్ని ఫెసిలిటీస్ బాగా లేకపోవడం వలన మరియు సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయని మీడియాలో రావడంతో వెంటనే మన అధికారులని పంపించడం జరిగింది. స్థానిక తహసీల్దార్ కానీ, సిఐ గారు, ఆర్డీఓ, డిఎస్పీలు చేరుకున్నారు. అక్కడ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ గర్ల్స్ హాస్టల్లో అనేది అది యూనివర్సిటీ వాళ్ళు చేయాల్సినటువంటి అయినా సరే security and safety of a student అనేది మాకు చాలా ఇంపార్టెంట్. అందులో గర్ల్స్, లేడీస్ అంటే ఇంకా మనం ఇంపార్టెంట్గా చూస్తాం కాబట్టి అది ఇమీడియట్గా మనం టేకప్ చేస్తాము. మిగతావన్నిటువంటివి కొన్ని ఫెసిలిటీస్ గురించి, అంటే అకాడమిక్ ఫెసిలిటీ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, అవన్నీ. సో ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా మాట్లాడుకోవడం జరిగింది. మాట్లాడుకొని వాళ్ళకి ఏమేమి చర్యలు తీసుకోబోతున్నామని కాన్ఫిడెన్స్ ఇవ్వడం జరిగింది. లిఖితపూర్వకంగా కూడా యూనివర్సిటీకి రాయడం జరుగుతుంది, వాళ్ళు ఏమేమి ఫెసిలిటీస్ని వాళ్ళు ప్రొవైడ్ చేయాలి స్టూడెంట్స్కి అని. అలాగే స్టూడెంట్స్ గ్రీవాన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అని ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. సో ఇందులో యూనివర్సిటీ తరపు నుంచి ఫ్యాకల్టీ కొంతమంది ఉంటారు, అలాగే విద్యార్థుల తరపు నుంచి కూడా కొంతమంది ఉంటారు, డే స్కాలర్స్ ఉంటారు, మరియు హాస్టల్ విద్యార్థులు కూడా ఉంటారు. సో ఇట్లాంటి ఒక కమిటీని మనం ఏర్పాటు చేయడం వలన ఆ మీటింగ్స్ వాళ్ళు చేసుకొని ఇలాంటి ఇష్యూస్ని వాళ్ళు రిజాల్వ్ చేసుకోవచ్చు. అంటే హాస్టల్కి యాక్సెస్ కంట్రోల్ చేయడం, అదనంగా సెక్యూరిటీ కావాలనుకోవడం, ఇవన్నీ నేసెంట్ స్టేజెస్లో ఉంది కాబట్టి ఆ సిస్టమ్స్ని పెట్టుకోకపోవడం వలన ఇలాంటి గ్యాప్ కమ్యూనికేషన్లో కనపడింది. అది కూడా వెంటనే ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అలాగే మే దాకా ఎగ్జామ్స్ ఉంది కాబట్టి వారానికి ఒక
బా నువ్వు బా.
ప్రాపర్గా ఇవ్వట్లేదు. మేము ఇంత చేస్తున్నాం, మాకు అథారిటీ కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు. ఏమంటే
నీదే నీదే చెల్లెలే.
అట్లీస్ట్ 6 మంత్స్ ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసి అన్ని.
జరిగితే ఉంటుంది
ఇక్కడ కూడా రాలేదు యాక్చువల్గా. మన సార్ ప్రోటోకాల్ ప్రకారము
ఆయనకి ఎంత అహంకారం ఉన్నా మరీ వీసీ ఇంతమంది వస్తే రాకుండా. బాగున్నారు అన్నమాట. ఇంట్లో కలిసాను
నన్ను వేటి కదల కిట్టు కదలేట్లేదు.
చెప్పిన ఒక 15 నిమిషాలు నేను చేస్తాను. చెప్పిన ఒక 15 నిమిషాలు.
పోయి తీసుకుంటాం కదా.
వాళ్ళు పోయినాక పోలీసు వాళ్ళు మనం ఏం చేసేది?
ఇంకా.
హాస్టల్లో గర్ల్స్ ఇన్ఫార్మల్ డ్రెస్లో ఉంటారు. మేమే రాము sir.
Okay okay.
Please please try to understand. మీరు ట్రై టు అండర్స్టాండ్.
మీరైతే మాట్లాడాలి సార్.
నేనేం మాట్లాడతాను?
డెఫినెట్గా మీ వర్షన్, యూనివర్సిటీ వర్షన్ వినిపించాలి.
మీరు ఎక్కడ
ఒకటి కావాలి సార్ డెఫినెట్గా.
పోలీసు
మీరు మమ్మల్ని తీసుకెళ్ళి చూపెట్టరు, మీరు చెప్పరు. మేము పొద్దున్న నుంచి ఇక్కడ ఉంటున్నాము.
సార్? సీలింగ్లో ఉన్నారట సార్ ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతానికి. సీలింగ్ ఫస్ట్ ఫ్లోర్.
ఎటువైపు
మన హాస్టల్ మేడం వాళ్ళు అందరూ సార్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు.
ఏ ఫ్లోర్లో ఉన్నారు?
అందరూ అక్కడే ఉన్నారా?
పైకి అయినా సీలింగ్స్.
ఓకే, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు సార్.
2:30 నుంచి 2:45 మధ్యలో ఈ ఇన్సిడెంట్ జరగడం నిజంగా దౌర్భాగ్యకరం.
ఇది సెంట్రల్, ఇది ఇష్యూ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది మాత్రమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్కి, ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించిన మ్యాటర్. ఇది గర్ల్స్ సేఫ్టీ విషయము. ఆర్టికల్ 21 చెప్తుంది రైట్ టు లైఫ్. మాకు సేఫ్టీ లేదు. Right to life comes under safety protection.
సెక్యూరిటీ మాకు అది లేదు ఇక్కడ. Already this is not the first time incident happen, this is the second time. First time we trusted the universities, trusted the administration, but second time we came on to the road because we didn't got first time we didn't found, university didn't found the culprit, the result didn't came. The second time we came for the justice to the students, not only one victim. We all the girls are the victims. We don't know if the culprit comes and sees us, he has idea to take up pictures also. It's matter for our future. So we want to address especially the state governments to take action on this. The Chief Minister, Deputy Chief Minister and Education Minister Nara Lokesh Garu, Chandrababu Garu and Pawan Kalyan Garu ఈ విషయం మీద మీరు ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము.
మేము సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో చదువుతున్నాము. నిన్న మిట్ట మధ్యాహ్నం 2:30కి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళింది. వాష్రూమ్కి వెళ్తే వెనకాల ఏదో షాడో కనిపించిందని తిరిగి చూసేసరికి దూకేశారు. మాకేంటంటే ప్లంబింగ్ వర్క్స్ కోసం అని చెప్పి లాడర్స్ అనేవి ఉంటాయి, పర్మనెంట్ లాడర్స్ అవి. ఆల్రెడీ ఈ కేసు డిసెంబర్లో ఆల్రెడీ ఒక అమ్మాయికి జరిగింది. జరిగిన తర్వాత మేము కేసు పెట్టాము, అథారిటీస్కి చెప్పాము. వాళ్ళు ఏమన్నారంటే పోలీస్ వాళ్ళు కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది జరుగుతుంది అన్నారు. కానీ ఇప్పుడు దాకా ఏం అప్డేట్ అనేది లేదు. ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ అయింది. ఇన్సిడెంట్ అయిన తర్వాత అయినా మెజర్స్ తీసుకోవాలి కదా, ప్రివెంటివ్ మెజర్స్. ఫెన్సింగ్ పెడితే ఏమైందంట? లేదు. లైక్ సమ్ వర్క్స్ ఉన్నాయి, ఇంకా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి గర్ల్స్ హాస్టల్లో. ఇక్కడ రెండు బ్లాకులు మీరు చూడొచ్చు. ఒకటి ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఉండే ఈ రెండు బ్లాక్స్ అనేవి ఈ మధ్య కట్టారు. అదేదో ఈ కట్టే కండా గర్ల్స్ హాస్టల్లో అన్నీ అవగొట్టుకున్న తర్వాత ఈ కట్టొచ్చు కదా. గర్ల్స్ సేఫ్టీ ముఖ్యమా, ఎడ్యుకేషన్ ముఖ్యమా అంటే మా వాళ్ళకి ఎడ్యుకేషనే ముఖ్యమంటున్నారు ఫ్యాకల్టీ వాళ్ళు. అలా ఎలా మమ్మల్ని నమ్మి, అథారిటీస్ని నమ్మి పేరెంట్స్ ఇంత దూరం పంపించారు. లైక్ 21 స్టేట్స్ నుంచి ఇక్కడ ఉన్నారు స్టూడెంట్స్. ప్రతి ఒక్కళ్ళు కంగారు పడతారు కదా, ఇప్పుడు ఇలా జరిగింది. ప్రతి ఒక్కళ్ళు నైట్ నుంచి ఎవరు నిద్రపోలేదు, అసలు ఎవరికి లైక్ ఫుడ్ కూడా తినలేదు, చాలామంది ఇంటేక్ కూడా లేదు, ఫుడ్ తినకుండా ఉన్నారు. మాకనేది జస్టిస్ కావాలి. లైక్ ఇది ఎంత సెంట్రల్ యూనివర్సిటీ అయినా ఇది ఏపీ గవర్నమెంట్ కిందకే వస్తుంది, లైక్ ఏపీలోనే ఉంది కాబట్టి లైక్ సీఎం గారు నారా చంద్రబాబు గారు అండ్ అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ అన్న దీని మీద రెస్పాండ్ అవ్వాలి. వీసీ సార్ సరే నిన్న నైట్ మేము ప్రొటెస్ట్ చేసాం కాదనట్లేదు, ఇప్పుడు టైం 11 అవుతుంది, అట్లీస్ట్ ఇప్పటికైనా వచ్చి మాట్లాడాలి కదా. లేదు, జస్ట్ ఒక మెసేజ్ గర్ల్స్ వరకు అయినా మీరు సేఫ్గా ఉంటారు, మీరు జాగ్రత్తగా ఉంటారు, అథారిటీ మీకు స్టాండ్ తీసుకునిద్ది అని ఒక్క మెసేజ్ కూడా రాలేదు వీసీ దగ్గర నుంచి. మేము ఎలా సేఫ్గా ఫీల్ అవ్వగలం? ప్రతి అమ్మాయి ఇన్సెక్యూర్గానే ఫీల్ అవుతుంది. కంప్లైంట్ అనేది నిన్న నైట్ మేము కంప్లైంట్ లెటర్ రాసి పోలీసులకి అయితే ఇచ్చాము. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తామన్నారు. లైక్ మాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కేసు పెట్టాము, ఇప్పటికీ అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా ఇది ఇలాగే ల్యాక్ చేస్తూనే ఉంటారు ఇన్వెస్టిగేషన్ అని చెప్పి.